కన్యత్వాన్ని అమ్మేసిన యువతి వేలంలో పద్దెనిమిది కోట్లకు కొన్న సినిమా స్టార్. అవును, మీరు విన్నది నిజమే. లండన్లో నివసిస్తున్న ఇరవై రెండేళ్ల లారా అనే యువతి తన కన్యత్వాన్ని ఆన్లైన్ వేలం వేసింది. ఈ వేలంలో హాలీవుడ్ స్టార్ పద్దెనిమిది కోట్లకు కొన్నాడు. లారా తాను చేసిన పనిని సమర్థించుకుంటూ చాలా మంది అమ్మాయిలు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారని, అటువంటి వారికి సాయం చేస్తే తప్పేంటి అని ప్రశ్నిస్తుంది. లారా కన్యత్వాన్ని అమ్ముకున్న తర్వాత తన భవిష్యత్తును భద్రంగా చూసుకునే షుగర్ డాడీ కోసం చూస్తున్నానని చెప్పింది. తనకు ఆర్థిక స్థిరత్వం ఇవ్వగలిగే వ్యక్తితో జీవించాలనుకుంటున్నాను అని చెప్పింది. ఈ వేలం ప్రక్రియ చాలా రహస్యంగా సాగింది. ఎలాంటి వివాదాలు తలెత్తకుండా వేలంలో పాల్గొన్న వ్యక్తుల సమాచారం గోప్యంగా ఉంచారు. ఈ విషయంపై సమాజంలో చర్చ మొదలైంది. కొంతమంది దీనిని మహిళా సాధికారత అంటుంటే మరికొంతమంది తప్పు అంటున్నారు. అయితే ఇటువంటి వేలం గురించి ఎటువంటి స్పష్టమైన నియమాలు లేవు. అందుకే ఈ విషయంపై లండన్ ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికార ప్రకటన రాలేదు. కొంతమంది దీనిని మహిళా శ్రేయస్సు కాదు, దోపిడీ అని కూడా అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.